ఆంధ్రప్రదేశ్కు నేరుగా మహారాష్ట్రతో అనుసంధానం చేస్తూ కొత్తగా ఒక జాతీయ రహదారి రానుంది. Vijayawada నుండి ఆరెంజ్ సిటీగా పేరొందిన Nagpur కు greenfield access control economic corridor పనులు మొదలయ్యాయి. ఈ రహదారి పూర్తయితే నేరుగా Nagpur Vijayawada ల మధ్య వాహనాల రాకపోకలు సులభమవుతాయి. ఫలితంగా దూరం తగ్గటంతో పాటు సమయం, ఇంధనం ఆదా అవుతాయి.
భారతమాల కార్యక్రమంలో భాగంగా జాతీయ రహదారుల సంస్థ ఈ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం 12 ప్యాకేజీ పనులను వివిధ సంస్థలకు అప్పగించగా అందులో Megha Engineering Infrastructure Limited 6 ప్యాకేజీల పనులను చేపడుతోంది. పారిశ్రామిక అభివృద్ధితో పాటు ఓడరేవులను నేరుగా అనుసంధానించడం లక్ష్యంగా ఈ రహదారిని కొత్తగా చేపడుతున్నారు.
ప్రస్తుతం Nagpur నుంచి Vijayawada కు వెళ్లాలంటే జాతీయ రహదారి 44 అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి రహదారి మీదుగా హైదరాబాద్ చేరుకుని అక్కడి నుంచి సూర్యాపేట మీదుగా Vijayawada వెళ్ళాలి. లేదంటే నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం మీదుగా Vijayawada కు చేరుకోవచ్చు. కొత్త రహదారి నిర్మాణం పూర్తయిన తర్వాత మహారాష్ట్రలోని చంద్రపూర్ దాటుకుని నేరుగా ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం జిల్లాల మీదుగా Vijayawada కు చేరుకోవచ్చు.
ఇందుకోసం బ్రౌన్ఫీల్డ్ రహదారిని అభివృద్ధి చేయడంతో పాటు కొత్తగా గ్రీన్ఫీల్డ్ రహదారిని నిర్మించనున్నారు. Nagpur నుంచి మహారాష్ట్రలోని చంద్రపూర్ అంటే తెలంగాణ సరిహద్దు వరకు ఇప్పటికే జాతీయ రహదారి ఉంది. దీన్ని 4 వరుసల రహదారిగా అభివృద్ధి చేస్తారు. దాంతో ఈ రహదారిని బ్రౌన్ఫీల్డ్ ప్రాజెక్ట్ కింద పిలుస్తారు.
మంచిర్యాల నుండి Vijayawada వరకు చేపట్టిన రహదారి పనులను 3 విభాగాలుగా విభజించారు. ఈ మొత్తంలో 6 ప్యాకేజీలను MEIL చేపట్టింది. మంచిర్యాల వరంగల్ సెక్షన్లో మొత్తం 3 పనులున్నాయి. ఈ రెండింటి మధ్య దూరం 112 కిలోమీటర్లు. ఇందులో మొదటిగా అంటే మహారాష్ట్రలోని సరిహద్దు నుంచి ఆదిలాబాద్ జిల్లాలోని పుట్టపాక వరకు 31 కిలోమీటర్లకు పైగా 4 వరుసల కొత్త రహదారిని నిర్మిస్తారు. ఆ తర్వాత పుట్టపాక నుంచి పంగిడిపల్లె 37 కిలోమీటర్లు, పంగిడిపల్లె నుంచి ఊరుగొండకు 40 కిలోమీటర్ల రహదారి వేస్తారు.
ప్రస్తుతం సర్వేతో పాటు డిజైన్ దశలో ఉన్నాయి. త్వరలో పనులను ప్రారంభించనున్నారు. దీనివల్ల ఆదిలాబాద్, వరంగల్ జిల్లాల మధ్య కూడా ప్రత్యక్షంగా రహదారి సౌకర్యం ఏర్పడుతుంది.
అదేవిధంగా వరంగల్ ఖమ్మం సెక్షన్లో 108 కిలోమీటర్ల జాతీయ రహదారిని నిర్మించాలి. ఈ మొత్తంలో హన్మకొండ జిల్లాలోని ఊరుగొండ నుంచి వరంగల్ జిల్లాలోని వెంకటాపురం వరకు 38 కిలోమీటర్ల పనులను, తర్వాత ఖమ్మం Vijayawada సెక్షన్ 89 కిలోమీటర్ల పొడవున రహదారిని నిర్మిస్తారు. ఇందులో 2-3 ప్యాకేజీ పనులను MEIL చేపట్టింది. ఖమ్మం జిల్లాలోని బ్రాహ్మణపల్లి నుంచి రెండిచెర్ల వరకు దాదాపు 28 కిలోమీటర్ల రహదారిని, రెండిచెర్ల నుంచి Vijayawada సమీపంలోని జక్కంపూడి గ్రామం వరకు దాదాపు 30 కిలోమీటర్ల రహదారిని సంస్థ నిర్మించనుంది.
మొత్తంగా ఈ రహదారిని యాక్సెస్ కంట్రోల్గా నిర్మిస్తారు. అంటే పరిమిత ప్రాంతాల్లో మాత్రమే ఈ రహదారిపై వెళ్లేందుకు, బయటకు వచ్చేందుకు మార్గాలు ఉంటాయి. అంటే మొత్తంగా Nagpur నుంచి Vijayawada వరకు పరిమితంగా 29 ప్రాంతాల్లో మాత్రమే యాక్సెస్ ఉంటుంది. ఫలితంగా దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు, సరుకు రవాణాకు కూడా వేగంగా ప్రయాణించడం వీలవుతుంది. ఇప్పటికే Vijayawada లో బైపాస్ నిర్మిస్తున్నారు. ఇది పూర్తయిన తర్వాత హైదరాబాద్, చెన్నై, విశాఖ మధ్య వాహనాల రాకపోకలు Vijayawada నగరంలోకి వెళ్లనవసరం లేకుండా సాగిపోతాయి. ఈ Nagpur కొత్త రహదారిని కూడా ఈ బైపాస్తో జక్కంపూడి సమీపంలో అనుసంధానం చేయనున్నారు. ఫలితంగా Vijayawada కు అనుకూలించడంతో పాటు నేరుగా కూడా వాహనాలు చెన్నై, విశాఖలకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ప్రారంభ దశలో ఉన్న ఈ పనులు లక్ష్యం మేరకు పూర్తి చేసేందుకు ముందుకు సాగుతున్నాయి.
ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత ముంబై నుంచి Vijayawada కు నేరుగా జాతీయ రహదారి ఏర్పడుతుంది. ఇప్పటికే Nagpur నుంచి ముంబైకి మహాసమృద్ధి మార్గం ప్రారంభించారు. Nagpur నుంచి Vijayawada రహదారి పూర్తయిన తర్వాత ముంబై పోర్టు నుంచి బందర్ పోర్టుకు వాహనాల రాకపోకలు నేరుగా సాగుతాయి.
అదే సమయంలో Vijayawada తో పాటు ఆంధ్రప్రదేశ్లోని ఇతర ప్రాంతాలకు మహారాష్ట్రకు నేరుగా అనుసంధానం కావడమే కాకుండా జాతీయ రహదారి 44పై భోపాల్, ఢిల్లీ, శ్రీనగర్ ప్రాంతాలకు వెళ్లాలనుకుంటే ఈ రహదారి ఉపయోగపడుతుంది. ప్రస్తుతం హైదరాబాద్ మీదుగా వెళ్లాల్సి వస్తుంది. అదేవిధంగా కల్కత్తా, చెన్నైల మధ్య ప్రస్తుతం ఉన్న జాతీయ రహదారితో తెలంగాణ, మహారాష్ట్ర ప్రాంతాలకు అనుసంధానం ఏర్పడుతుంది. మొత్తం ఈ రహదారి పూర్తయితే దేశంలో ఎంతో కీలకమైన యాక్సెస్ కంట్రోల్ హైవే అందుబాటులోకి వచ్చినట్టే. ఇంతటి కీలకమైన ప్రాజెక్టులో భాగస్వామ్యమైనందుకు MEILకు ఎంతో గర్వకారణం.